వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులను అడ్డుకోవాలని ఎస్పీ మాధవారెడ్డికి వినతి పత్రం ఇచ్చారు వైసీపీ జిల్లా అధ్యక్షులు పరీక్షిత్ రాజు, మాజీ ఎమ్మెల్యే జోగారావు. సముద్ర జలాలపై పరిశోధన. Parikshit Raj comments. Y C P social media కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించడం సరికాదని, అక్రమ కేసులతో వైసీపీని బయటపెట్టలేరు. ఇక రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కక్ష సాధింపులకు పాల్పడుతుంది. ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే పాలన మీద దృష్టి పెట్టకుండా వైసీపీపై రాజకీయ కక్షలు చేపడుతుంది. ఇక సోషల్ మీడియా వేదికగా వైసీపీ అధినేత జగన్పై వారి కుటుంబ సభ్యులకు పోస్టులు పెట్టిస్తున్న టీడీపీపై చర్యలు తీసుకోవాలి.
సూరిబాబు గారు
మీడియాలో ఈ విధంగా పేపర్లో మా మీద ఇట్లా డిఫమేషన్ అనే కంప్లైంట్ కూడా విచారణ చేస్తాం.
అంటే sir one more submission sir. యాక్చువల్గా ప్రతి కాన్స్టిట్యున్సీలో twenty five members social media activists from our party. వాళ్ళు ఏమైనా పోస్ట్ చేస్తే వాళ్ళని మీ ఎస్ఐ పిలిపించి, మీ సిఐ పిలిపించి ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఆ ప్రతి పార్టీ సార్ జరుగుతుంది.
నో, అలా ఏమి ఉండదు, అలా ఉండదు. But Anything abusive అట్లా వాటికే చూస్తున్నారు.
It's going on sir. Yes, abusing కదా సార్.
నేను ప్రాపర్గానే విచారణ చేస్తాను.
ఎనీ ప్రాపర్ ఇది చేసినా మీ ఎస్ఐలు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్.
అలా ఏముండదు, లీగల్గానే what ever ఇది చూస్తారు అంతే.
సరే, అంటే పార్టీకి ప్రతి నియోజకవర్గంలో.
ఆడవాళ్ళనని కూడా చూడకుండా చాలా దారుణంగా ఆత్మహత్య కూడా చేసుకునేంత దారుణంగా మీరు పోస్టింగ్లు పెడుతున్నా అవన్నీ చూస్తున్నాం. అవన్నీ కూడా ప్రూఫ్స్తో సహా ఈరోజు ఎస్పీ గారు ఆఫీస్కి వచ్చి మేము కంప్లైంట్ ఆయన దృష్టికి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. సూపర్ సిక్స్ అన్నారు, అది అమలు లేదు. ఆ రాష్ట్రం అప్పుల్లో ఉందని అంటారు. ముందు అప్పుల్లో ఉందని మీకు తెలీదా? మీరు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశారు, మీకు మీకు తెలిసినంత హైటెక్ తెలివితేటలు ఎవరికి లేవంటారు. అది కూడా తెలియదు మీకు. సూపర్ సిక్స్ పెట్టారు, ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారు. ఈరోజేమో ఒక్క హామీ మీరు నెరవేర్చరు. ఒక్క హామీ నెరవేర్చకుండా మీరుంటే ఎవరు ఊరుకుంటారు ప్రజాస్వామ్యంలో? ప్రశ్నిస్తారు. ప్రశ్నించిన వాళ్ళందరూ గొంతు నొక్కుతామని అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీరు పదిహేను వేల మందిని మీరు నిర్బంధిస్తే పదిహేను లక్షల మంది తయారవుతారు. ముందు ప్రజల ముందు పెట్టిన వాళ్ళు చే ఆడే అబద్ధాలను నివృత్తి చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళకి బెదిరింపు కాల్ చేయడం, అక్రమ కేసులు పెట్టడం, అక్రమంగా నిర్బంధించడం, భయపెట్టడం, కొట్టడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే దాదాపు పదిహేను వేల మందికి రాష్ట్రంలో నోటీసులు ఇస్తారట. ఇప్పటికే వందల మందిని అరెస్ట్ చేశారు, అక్రమంగా నిర్బంధించారు. ముఖ్యంగా గత ఐదు నెలలుగా మా యొక్క నాయకుడు ys jagan mohan reddy గారు మాజీ ముఖ్యమంత్రి వర్యుల మీద, వారి కుటుంబ సభ్యుల మీద దారుణంగా మార్ఫింగ్ చేసి సోషల్ మీడియా ఎంత దారుణంగా నీచంగా సిగ్గుపడే విధంగా మీరు పోస్టింగ్లు పెడుతున్నారో అందరం కూడా చూస్తున్నాం. రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో మనం అందరం చూస్తున్నాం. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది సంవత్సరంన్నర తర్వాత రావాల్సింది ఐదు నెలల్లో వచ్చేసింది. ఆ వ్యతిరేకతను ఎలాగైనా కప్పిపుచ్చాలి, ఆ వ్యతిరేకత భారీగా ఉన్నప్పుడు ఎవరైనా కూడా ప్రభుత్వం చేసే అరాచకాలను, అవినీతిని, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వాళ్ళని ఎవరినైనా వాస్తవంగా విమర్శిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరించడం, అణిచివేయడం, అక్రమంగా నిర్బంధించడం. ముఖ్యంగా ఇప్పుడు మెయిన్ మనకి మనకి మెయిన్ మీడియా అనేది ఇప్పుడు మనకి సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్టివ్ ఇప్పుడున్న రోజుల్లో. ఎందుకంటే ఎలాగో మీడియా అంతాను, మేజర్ మీడియా అంతా కూడాను వాళ్ళ చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రజలు తరపున ఒక వాయిస్ వినిపించాలంటే ఒక మెయిన్ మాధ్యమంగా సోషల్ మీడియా అనేది ఇప్పుడు చాలా ముందంజలో ఉంది. ఆ సోషల్ మీడియా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లేకపోతే ఇంకెవరైనా సోషల్ మీడియా యాక్టివిస్ట్స్గా మీరు నెగ్గగలరని అనుకుంటున్నారా? గత రెండు వేల పద్నాలుగులో ఇదే విధంగా సంతలో పశువులు అమ్మినట్టు కొన్నట్టు మీరు ఇరవై మూడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొనేశారు. ఆ రోజు లాక్కెళ్ళారు. మాలాంటి వాళ్ళు మేము నిలబడ్డాం. ఆ రోజు మీరు ఎంత అరాచకం చేశారో ప్రజలు చూశారు. ఈ అరాచకానికి బుద్ధి మీకు రెండు వేల పంతొమ్మిదిలో చూపించాం కదా, ప్రజలందరూ చూపించారు. దానికన్నా ఎక్కువ ఇదేం కాదు. మీరు ఎంతమందిని నిర్బంధిస్తే అంత ఎక్కువ వ్యతిరేకత మీ పట్ల వస్తుంది. ఇదే నేను చెప్తున్నా. ఈరోజు ప్రభుత్వం ఎలా ఉందంటే రెడ్ బుక్ రాజ్యాంగం అట. ముఖ్యమంత్రి ఏమో chandrababu naidu, ఆయన పుత్రరత్నం ఏమో జ జనాల్లోకి వెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే కక్ష సాధింపులు రెడ్ బుక్ రాశాడు ఒకటి. కక్ష సాధింపులు చేయడం కోసం ఈ ప్రభుత్వం నడుస్తుందే తప్ప అలా కొడుకు తలక ఉక్రోషాన్ని, ఆ కొడుకు తలక శాడిజాన్ని, ఆ కొడుకు అనమాట నే నేను పెద్ద.